సో డియర్ ఫ్రెండ్స్, మనకు నిన్న ఏదైతే టీజీటీ సోషల్ జరిగిందో దానికి సంబంధించిన బిట్స్ ఏమొచ్చాయో మిత్రులు కూడా వాళ్ళు పంపించారు. సో రైతు బజార్లను ఏ ఇయర్లో ప్రారంభించారు అనేది క్వశ్చన్, ఆన్సర్ కూడా పెట్టారు నైన్టీన్ నైంటీ నైన్. అదే రకంగా తీసుకుంటే forty four forty fourth amendment for property right is legal right అనేది ఇచ్చారు. ఇది అమెండ్మెంట్ ద్వారా ఏమి వచ్చింది అనేది. Indica book was written by Megasthenes. Fifteenth Lok Sabha elections on two thousand nine year అడిగినట్టున్నారు. అచ్యుతరాయలు belongs to ఏదంటే తులువ వంశం. జీకే డిఫికల్ట్ ఉన్నట్టు చెప్తున్నారు. సో ప్రధాన కౌశల మిషన్ యోజన ఇంట్రడ్యూస్డ్ ఇయర్ ఏ ఇయర్లో ఇంట్రడ్యూస్ చేశారని అడుగుతున్నాడు. ఇక్కడ రెండు వేల పదిహేను అని ఆన్సర్ కూడా ఇచ్చారు మిత్రులు. ఆర్టికల్ సెవెంటీన్ అన్టచబిలిటీ. సో ఇక్కడ అదేవిధంగా ప్రపంచంలో వరి ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న దేశం అని అడిగారు, అంటే అది చైనా అని చెప్పి ఆన్సర్ కూడా ఇస్తున్నారు. తర్వాత తీసుకుంటే twenty twenty N E P twenty twenty five plus three plus three plus four పైన కూడా క్వశ్చన్ వచ్చినట్టు చెప్తున్నారు. జీకేలో కూడా కరెన్సీ కూడా వచ్చినట్టు చెప్తున్నారు. కింగ్ హర్షవర్ధన రైటింగ్స్ are వారు రాసిన రైటింగ్స్ గురించి అడిగినట్టు చెప్తున్నారు. ఆన్సర్ నాగ నాగనాథ నాగ తర్వాత రత్నావళి, ప్రియదేశి, కాదంబ కాదంబరి is not writing అంటే వారు కానీ ఏవి అడిగినట్టున్నారు. Rise and fall Third Reich, Rise and Fall Third Reich written by అనే ఆ బుక్ ఎవరు రాశారు? చార్లెస్ బెరాడ్ అని చెప్తున్నారు. బార్లెట్ అని కూడా ఎవరు పెట్టారు, చూసుకోండి అది. Who wrote Indica book ఇంతకుముందే చెప్పారు మెగస్థనీస్. మెథడ్లో పిఐ అడిగారు, మెథడ్లో కూడా పర్స్పెక్టివ్కి సంబంధించింది కూడా అడిగినట్టు చెప్తున్నారు. సో గోపాలకృష్ణ గోఖలే గురించి మాట్లాడినట్టు ఇక్కడ అర్థమవుతుంది. రైతు బజార్ ఇంతకుముందు చెప్పింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది nineteen ninety nine. Muslim League resolution date year అనేది ఎప్పటిది అని అడుగుతున్నారు. సో ఇక్కడ ఇచ్చారు nineteen forty year twenty third May twenty third March nineteen forty అని మిత్రులు చెప్తున్నారు. అదేవిధంగా సైకాలజీలో రిప్లేస్మెంట్ దాని గురించి వచ్చినట్టు చెప్తున్నారు. అదే డిస్ప్లేస్మెంట్, రిప్లేస్మెంట్ కాదు డిస్ప్లేస్మెంట్ అనేది కావచ్చు. ఐడెంటిఫికేషన్ is absolutely correct అని చెప్తున్నారు. సైకాలజీలో డిస్ప్లేస్మెంట్ అనేది అడుగుతున్నారు. సో కన్స్ట్రక్టివిజం మీద గాగ్నేదో అని ఇచ్చున్నారు. మైక్రో టీచింగ్ పైన వచ్చినట్టు చెప్తున్నారు. హెర్బార్ట్ సోఫానాల పైన వచ్చినట్టు చెప్తున్నారు. Which one separated India and Sri Lanka? Mannar Strait అని చెప్తున్నారు. అచ్యుతరాయలు బిలాంగ్స్ టు the Araviti వంశం అని ఇంకోరు చెప్తున్నారు. మరి ఆర్యవాటి వంశమా తులరాయ తులా అని చెప్తున్నారు, తులా వంశం అని అంటే. తైతి పన్ను తైతి తైతి పెన్ను పన్ను మీద అడుగు వచ్చినట్టు చెప్తున్నారు. చర్చ విధించే పన్ను. సో ఇక్కడ వన్ టెన్త్ అనేది ఇచ్చున్నారు.
శుభ గురించి అడిగారు. శుభ ఏమో చెప్పదలుచుకున్నారు, శుభ గురించి అడిగారు, సర్కార్ అనేది చెప్తున్నారు. సో thank you అండి, మీరు ఈ విధంగా మీ యొక్క ఐడియాస్ను షేర్ చేసుకున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మనకు మిత్రులకు ఇవాళ రాబోతున్న వారికి కూడా అంటే ఎట్లా వస్తున్నాయి క్వశ్చన్ ప్యాటర్న్ జీకేలో అనేది అందుకు సహాయపడుతుంది. పంపించిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, so kindly subscribe for our channel. మీరు కూడా మన ఛానల్ను దయచేసి you want share your ఏ అంశాలు షేర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నా phone number double nine four nine zero three eight six three eight. మన ఛానల్లో సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, కామన్ పెడగాజీ వీడియోస్ కూడా ఉన్నాయి, ఫ్రీగా అవైలబిలిటీలో ఉన్నాయి. మన యొక్క ఛానల్ ప్లేలిస్ట్కి వెళ్ళండి, అందులో కూడా మీకు అవైలబిలిటీ పాడ్కాస్ట్లో కూడా కనబడతాయి. Thank you అండి, thank you very much for watching this video.